హాయ్ అండి, భీమవరంలో famous అయిన మావుళ్ళమ్మ గుడికి అయితే వెళ్ళామండి. ప్రతి సంవత్సరం అయితే వెళ్తాము. ప్రతి సంవత్సరం అమ్మవారిని భోగి రోజున, అంటే భోగి ఏ డేటునైతే వస్తుందో ఆ డేటున ఈ మావుళ్ళమ్మ అమ్మవారికి జాతర అయితే చేస్తారండి. ఒక 1 మంత్ అయితే చేస్తారండి ఈ జాతర. అంటే భోగి 14th ఇలా వచ్చింది కదా, ఫిబ్రవరి 14th వరకు ఈ అమ్మవారి జాతర అయితే చేస్తారు. నిజంగా చాలా బాగుంటుందండి. చాలా దూరం నుంచి కూడా ఈ మావుళ్ళమ్మ అమ్మవారిని చూడడానికి, ఈ జాతర, ఈ లైటింగ్స్ చూడడానికి చాలా దూరం నుంచి వస్తారు. వీకెండ్స్లో అయితే అసలు నిజంగా చాలా జనం ఉంటారండి. సాటర్డే సండే అయితే మేము సండే వెళ్ళాము. చూస్తున్నారు కదా, ఫోన్ కూడా షేక్ అయిపోతుంది, గుద్దుకొని గుద్దుకొని వెళ్ళిపోతున్నారు, అంత జనం ఉన్నారు. ఇక్కడ ఒక చిన్న బాబు గాంధీ తాతలా ఉన్నాడు చూడండి. ఫొటోస్ అయితే పిల్లలందరూ దిగుతున్నారు. డే టైంలో కూడా ఉంటుంది కానీ ఇంత రష్ అయితే ఉండదండి. ఇంత జనం అయితే డే టైం రారు, తక్కువ వస్తారు. అదే ఈవినింగ్ అయితే 6 నుంచి ఈ లైటింగ్స్ అవి వేస్తారు కదా, ఈ లైటింగ్స్ చూడడానికి కూడా చాలా మంది వస్తారండి. ఈవినింగ్ చాలా ఎక్కువగా జనం అయితే ఉంటారు. చూస్తున్నారు కదా లైటింగ్ ఎంత బాగుందో. ఇక్కడ కాళీమాత ఒక అమ్మవారిలాగా ఒక దేవకన్య అయితే పక్కకి అటు ఇటు జరుగుతున్నట్టు కనిపిస్తుంది కదా. ఇలాంటి లైటింగ్స్ చూడడానికి వస్తారండి చాలా మంది అయితే. ఇక్కడ చూడండి శివుడు చాలా బాగుంది కదండి. చుట్టూ కూడా ఏనుగులు, కింద వినాయకుడు శివుడికి పూజ చేస్తున్నట్టు చక్కగా ఈ లైటింగ్స్ అయితే బాగా పెడతారండి. చాలా మంది ఈ లైటింగ్స్కి అట్రాక్ట్ అయ్యి వస్తూ ఉంటారు ఈవినింగ్ అయితే. నిజంగా ఈవినింగే బాగుంటుందండి చూడడానికి కూడా. లైటింగ్స్లో మనం ఏది తీసుకోవాలన్నా చక్కగా తలతల మెరుస్తూ ఉంటాయి అన్నమాట. చాలా చాలా మంది ఈవినింగే వస్తారు. చూస్తున్నారు కదండి ఎంత జనం ఉన్నారు. ఈ జనమంతా అమ్మవారిని దర్శించుకోవడానికి లైన్ అనమాట. మేమైతే ఎక్కడో ఉన్నాము, పైనుంచి ఈ వీడియో అయితే తీశాను. ఎక్కడో ఉన్నాము మేమైతే, ఎంత జనం ఉన్నారండి, లైన్లు అలా తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ స్టేజ్ అండి. మనకి ఏదైనా ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు సింగర్స్ కానీ ఏదైనా నాటకాలు కానీ జరుగుతున్నప్పుడు ఇక్కడ వేస్తారు. ఇప్పుడే ఒక ప్రోగ్రామ్ అయిపోయింది అని చెప్పారు, కానీ ఇప్పుడు బాలనాగమ్మ నాటకం అని చెప్పి మొదలవుతుంది అన్నారు, కానీ ఇంకా స్టార్ట్ అయితే అవ్వలేదు. ఇంకా మాకైతే అమ్మవారి దర్శనం అయిపోయిందండి. లోపలికి ఫోన్ ఎలవ లేదు కాబట్టి నేను వీడియో అయితే షూట్ చేయలేదు. ఇక్కడైతే ఇక కామన్ కదండి మనకి తీర్థంలో జీడులు, ఖర్జూరాలు ఇవన్నీ చాలా ఉంటాయి, ఎక్కువ అవే ఉంటాయి కదా, మేమైతే తీసుకున్నాము. తర్వాత రకరకాల లేడీస్కి సంబంధించినవి కూడా చాలా ఉంటాయండి, ఎక్కువ అవే ఉంటాయి. పట్టీలు, స్టిక్కర్స్ ప్యాకెట్లు, ఇయర్ రింగ్స్ చాలా ఉంటాయి. మా పిల్లలైతే ఇక్కడ వాచీలు కొనమంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా మా వాళ్ళైతే ముందు వాచీలు తీసుకుంటారండి. వాచీలు అయితే మా వాళ్ళకి బాగా ఇంట్రెస్ట్, కానీ అవి 1 వీక్ 10 డేసే ఉంచుతారు, తర్వాత పోగొట్టేస్తారు. ఏ వాచీ అయినా 100 రూపీస్ అంటండి. ఇక్కడ మా చిన్న బాబుకే తీసుకున్నాము, పెద్ద బాబుకి అయితే తీసుకోలేదు. పెద్ద బాబుకి ఆల్రెడీ ఉంది, అంతకుముందు ఎక్కడో తీసుకున్నాము. ఇంకా చిన్నోడికి అయితే తీసుకొని ఇంకా వాడు సెలెక్ట్ చేసి వాడికి నచ్చిందే తీసుకున్నాడు. ఇక్కడైతే ఇయర్ రింగ్స్ చూడండి, లేడీస్కి సంబంధించినవి ఎక్కువ ఉంటాయండి నిజంగా. అసలు ఇలాంటి తీర్థంలో కానీ ఎగ్జిబిషన్స్లో కానీ ఇలాంటివి ఎక్కువ ఉంటాయి కదా. ఇయర్ రింగ్స్ అయితే స్టడ్స్ ఎంత బాగున్నాయి కదండి, చాలా బాగున్నాయి చుట్టూ తిప్పుతుంటే. తర్వాత మా వారు తీసుకున్న వాచ్ ఇదండి.
ఇంకా నెమలికలు చూడడానికి భలే అందంగా ఉంటాయి కదండి ఇవైతే. తర్వాత బ్లాక్ బీడ్స్ అండి, 200 అంట ఫిక్స్డ్ రేట్లు ఇక్కడ వచ్చేసి. బ్లాక్ బీడ్స్, గ్రీన్ కలర్ ఇలా చాలా ఉన్నాయండి. కొంచెం ఎక్కువ బీడ్స్ ఉంటే 200, తక్కువ ఉంటే 50 రూపీస్, ఇంకా కొంచెం ఉంటే 150, 100 అలా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి కదండి చూడడానికి అయితే. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి, ప్లీజ్ వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే ఫ్లవర్ వేజ్లు అండి, చూడడానికి ఎంత బాగున్నాయి కదండి. మంచి మంచి కలర్స్తో అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని ఫ్లవర్స్ అయితే నిజమైన ఫ్లవర్స్ లానే అనిపిస్తాయండి. చాలా బాగున్నాయి కదండి. చూస్తుంటే అన్నీ తీసుకోవాలనిపిస్తుంది. ఇక్కడ ప్రతిదీ అంతా బాగున్నాయి అనమాట. సంక్రాంతి టైంలో భీమవరం ఎవరైనా వచ్చినప్పుడు ఒకసారి mavlamma గుడికి వెళ్ళండి, నిజంగా చాలా బాగుంటుందండి. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.